నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
వంద కాదు వెయ్యి కేసులు పెట్టుకోండి. రేపు అందరికీ ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. అందా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని తరలి రండి. కేసులు పెడతారా? మీ అందరికన్నా ముందు కేసులు పెట్టుకునే దానికి నాయకులుగా మేము సిద్ధంగా ఉన్నాం. జగనన్నని, మన పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పిస్తే ఇంతకన్నా రేపు మీరు ఇళ్లలోంచి కూడా రావాలంటే కూడా రేపు ఆపితే ఆపే పరిస్థితి. రోజు హెలిప్యాడ్లు ఎవరు ఏమీరు ఏమన్నంటే ఒక దొంగ కేసులు పెట్టి నీ లోపల బిగించాలి. ఎవరైతే గొంతెత్తుతారో వాళ్ళు మాట్లాడేది. ఏం బిగిస్తే ఏముంది, నెల రోజులు పెడతారా, ఆరు నెలలు పెడతారా, అందుకనే ఏం బెటర్గా మేము చంపేరుగా. ఓ దానికి కూడా తెగబడే పరిస్థితికి వచ్చేసారు వీళ్ళు. ఎందుకంటే మనం చూసాం ఇళ్ల మీద దాడి చేసి వచ్చేస్తే ప్రసన్నాన్ని చంపేయాలనుకున్నారు. ఆ స్థాయిలో నెల్లూరు జిల్లాలో దిగజారు చేసుకున్నారు రాజకీయాలు. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ దిగజారుస్తున్న రాజకీయాలు. మీకు భయం ఎందుకు జగన్మోహన్ రెడ్డి వస్తుంటే? మీరే అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు ఎమ్మెల్యేలు వచ్చారు అని హేళన చేస్తున్నారు కదా, కిండలుగా మాట్లాడుతున్నారు కదా. ఏం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజల్ని ఆపే హక్కే ఉంది, రాని. ఏ మా బలం ఏందో ఎందుకు భయమా? ఇది పోసుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కితే వేలాది మంది వస్తారా, ఎంతమంది వస్తారా, పసిగట్టలేని పిల్ల భయమా? ఎందుకు భయపడుతున్నారు? అసలు ఎందుకు నోటీస్ ఇస్తున్నారు? వస్తాడు, చూస్తాడు, పరామర్శించి పోతాడు. మీకు భయం ఎందుకు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి వస్తే బాధను చూసి భయపడుతున్నారా? దేనికి భయపడుతున్నారు? అంటే మీలో పాలన సరిగ్గా లేదు, మీరు కక్ష సాధింపులోనే ఉన్నారు, ప్రజల సంక్షేమం మర్చిపోయారు, పాలన మర్చిపోయారు. ఆఖరికి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని పబ్లిసిటీ చేసుకున్న ప్రభుత్వ పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఒక వ్యాపారం చేస్తుంటే ఆయన ఆ వ్యాపారాన్ని సమర్థించే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ పరిస్థితి పాలన వదిలేశారు, సినిమాలు ప్రమోట్ చేసుకునే పనిలో ఉన్నారు. వ్యాపారం వేరే, వ్యక్తిగతం వేరే, రాజకీయం వేరే. అట్లాంటి జగన్మోహన్ వస్తుంటే ఆపాల, ఎవరు రాకూడదు. ఎక్కడైనా ఉందా? నలభై ఆరు మండలాలు ఉంటే నలభై ఆరు మండలాలకు సంబంధించి ఎస్ఐలు ప్రెస్ మీట్లు పెట్టడమా? రెండు వేల మంది పైగా నోటీసులు ఇవ్వటమా? ఈ జిల్లా చరిత్రలో అనేది రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరిగిందే? ఒక మాజీ ముఖ్యమంత్రి జిల్లా అధ్యక్షుడు వస్తా ఉంటే.